తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయితే మనకి ఈ జనవరి మాసంలో నాకు తెలిసి 12వ తారీఖు అనుకుంటా వివేకానంద జయంతి ఉంది.
12వ తారీఖు జయంతి
అయితే వివేకానంద స్వామి అని అంటే ఎన్నెన్నో మంచి మంచి అంటే కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా అంటే యువతకి దేశ సేవ గురించి, అంటే దేశం పైన ఒక భక్తి ఉండాలి అని ఆ భక్తి భావాన్ని పెంపొందించటము, అంటే మానవుల యొక్క సేవ చేస్తే, మనం పరులకు ఉపకారం చేస్తే అదే అసలైన ఆధ్యాత్మికత అని ఇలా ఎన్నెన్నో విషయాలు చెప్పడం జరిగింది. విద్య విషయానికి వస్తే కూడా విద్య అనేది ఒక జ్ఞానాన్ని మాత్రమే కాదు, మానసిక ధైర్యాన్ని, మనోబలాన్ని కూడా ఇవ్వాలి, ఇచ్చే విధంగా మీరు ముందుకెళ్ళాలి అన్నట్లు యువతని ఎంతో చైతన్యవంతం చేయడం జరిగింది.
అవును.
మరి ఇప్పుడు దాదాపు ఆయన మనకు 160 సంవత్సరాల క్రిందటి మనిషి.
64 సంవత్సరాలు.
ఆ తర్వాత అలా యువతను ప్రేరేపించగలిగిన వ్యక్తులు ఇప్పుడు మనకు లేరేమో అనే ఒక ఆలోచన అయితే వస్తుంది. మరి ఒక్కసారి వారి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం శ్రీ స్వామి వివేకానంద పాదపద్మాలకి నమస్కారం చేస్తూ ఆయన గురువు అయినటువంటి శ్రీ రామకృష్ణ పరమహంస శారదామాతకి పాదాలకి వందనం చేస్తూ మనం దేశభక్తికి మొట్టమొదట మూలపురుషుడు ఆయన. ఆయన యువతని జాగృతం చేశారు. తర్వాత ఆయన ప్రేరణ అంతా కూడా మన వేద ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి కఠోపనిషత్తు యొక్క ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరా నిబోధత అని కఠోపనిషత్తు యొక్క సందేశం. అంటే నచికేతుడికి యమధర్మరాజు ఆత్మతత్వాన్ని బోధించాడు. ఈ ఆత్మ తెలుసుకోవాలి అన్నప్పుడు ఆయన అనేక రకాలైనటువంటి కోరికల కోసమని దీర్ఘ ఆయుష్ కానీ సంపద అనేక రకాల ప్రబోధాలని కలిగించాడు. కానీ అతను నచికేతుడు ఇవన్నీ నాకు అక్కర్లేదు, నాకు ఆత్మ అంటేనే ఏంటో తెలవాలి అని తప్పనిసరిగా అడిగాడు. అందుకని అటువైపు ఆ రకంగా ప్రధానమైనటువంటి అంశం మన మానవ జీవిత లక్ష్యం ఏంటో అనేటువంటిది వివేకానంద స్వామి ద్వారా మనం గ్రహించవచ్చు. అంటే మనలోని పంచభూతాలు, ఈ పంచభూతాలు ఏ సత్యం ద్వారా అయితే ఆవిర్భావం జరిగాయో, దేని ద్వారా పుట్టాయో, ఆత్మనాకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నోరాప ఆపహో పృథ్వీ పృథ్వీ ఔషధ ఔషధ అన్నాత్ అన్నాత్ పురుష. అంటే మనం పురుషుడిగా, అంటే జీవుణ్ణి పురుషుడు అంటారు. ఈ జీవుడు ఆవిర్భవించక ముందు తల్లి గర్భంలో 9 నెలల్లో మొట్టమొదట ఎక్కడి నుంచి మన జన్మ ఆరంభమైంది? అలాగే ఇప్పుడు కూడా పాంచభౌతిక దేహం, ఈ పంచభూతాలు బయట ఉన్నాయి, మన దేహంలో కూడా ఉన్నాయి.
అవును.
ఈ పంచభూతాల్ని అధిగమించి ఈ సత్యం అనబడేటువంటి ఆత్మలో ఇది లీనం అవడమే ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని ఆయన ఈ కాలంలో ధ్యానం గురించి చాలా విస్తృతంగా ఆయన చెప్పడం జరిగింది. ధ్యాన మార్గం గురించి యువతకి రెండు రకాలుగా ఉంటుంది ధ్యాన మార్గం. ఒకటి యోగ మార్గము, ఒకటి ఆధ్యాత్మికపరమైన మార్గం. ఆధ్యాత్మికపరమైన మార్గంలో కర్మ, భక్తి, జ్ఞాన ఈ మార్గాలన్నీ ఏవైతే భగవద్గీతలు ఉన్నాయో ఇవన్నీ వీటన్నిటిని ఏమంటారంటే ఆధ్యాత్మికపరమైన ధ్యానం.
అవును.
ఈ రకంగా కూడా ధ్యానం చేసుకోవచ్చు. అదే వీటికి ఆయన రామకృష్ణ పరమహంస ఆయన గురువు, సద్గురువు. ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఈయన ధ్యానానికి సంబంధించినటువంటి కొన్ని సూక్ష్మాల్ని తెలియజేశారు. ఆయన ధ్యానం చేస్తున్నప్పుడు పక్కన ఓ ట్రైన్ శబ్దం విపరీతంగా వస్తున్నప్పుడు నాకు ధ్యానం కుదరటం లేదు, మరి దీన్ని ఎలా అధిగమించాలి అని అడిగారు ఆయన. అడిగితే రామకృష్ణ పరమహంస అన్నాడు, నిన్ను ఏది డిస్టర్బ్ చేస్తుందో ఆ శబ్దం మీద నీ మనసు కేంద్రీకృతం చెయ్యి. ఈయన కొంత సమయంలోనే ఆ సౌండ్ మీదనే ఈయన మనస్సుని కేంద్రీకరించాడు. దాంతో వెంటనే ఆయనకి మనసులో ఏ ఆలోచన లేకుండా ఆ మానసిక స్థితి వచ్చింది. అది గురు అనుగ్రహం కొంత, ఈయన శ్రద్ధా విశ్వాసం కొంత. అంటే గురువు యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది.
గురువు అనేటువంటి వాడు ఆత్మ ప్రబోధం చేస్తాడు. మనలోని ఆత్మ ఆత్మ ద్వారానే ప్రేరణ పొందుతుంది, ఇతరుల యొక్క ఆత్మ ద్వారానే ప్రేరణ పొందుతుంది,
హ్మ్. హ్మ్.
మనస్సు ద్వారా కానీ ఇంద్రియాల ద్వారా కానీ కాదు.
హ్మ్. అప్పుడు ఆచరణ సాధ్యపడుతుందంటారా తొందరగా?
అందుకని దాన్ని ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్యవా నిరోధత అంటే మన ఇప్పుడు ప్రస్తుత మానవులందరూ కూడా ఆత్మ విషయంలో ఆత్మ నిద్రలో నిద్రాస్థితిలో ఉంటుంది,
హ్మ్. హ్మ్.
జాగ్రత్త స్థితిలో మనస్సు ఉంటుంది, ఇంద్రియాలు ఉన్నాయి.
ఆ!
అందరికీ తెలుస్తుంది కదా. మరి లోపలే భగవంతుడు ఉన్నాడు, హృదయంలోనే ఉన్నాడు అని అందరు చెప్తుంటే అంత సులభమైనటువంటిది ఎందుకు తెలవటం లేదు వేరే వాళ్ళకి? నేను కూడా ఒక 40 రోజుల పాటు వివేకానంద స్వామి యొక్క ప్రేరణతోటి, అనేక మంది గురువుల యొక్క ప్రేరణతో మరోసారి డిసెంబర్ మొదటి రోజు నుంచి ఈ సంక్రాంతి 15 వరకు దీక్షలో ఉన్నాను.
హ్మ్. ఏం దీక్ష అండి?
అంటే గతంలో నేను 2000 సంవత్సరంలో చాలా అత్యంత కష్టాల్లో ఉన్నప్పుడు దీక్ష వహించాను.
హ్మ్.
అప్పుడంటే మనం ఎప్పుడైనా ఏదన్నా కష్టం వస్తే ఏదో కొండకు మొక్కుతాం, వెంకటేశ్వర స్వామి కల్లా. అలా అప్పుడు తిరుపతి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి గురుస్థానాల దగ్గర నేను పరమ గురువుల యొక్క స్థానాల దగ్గర దీక్ష వహించి 40 రోజులు 45 రోజులు తర్వాత జీవితంలో వచ్చిన తర్వాత ఏ వ్యాపారం చేయకుండా అంతటి కష్టం నుంచి చాలా సునాయాసంగా 7 సంవత్సరాల్లో నేను బయటపడ్డా.
హ్మ్. హ్మ్. ఆ!
1990లో జరిగింది. 1990 నుంచి 1997 వరకు నాకు ఎటువంటి కష్టాలు కానీ ఏవి కానీ లేవు.
హ్మ్. ఆహాహా!
అంటే ఒక జీవిత కాలం మనం తీర్చలేనటువంటి కష్టాలని కూడా, భరించలేనంతటి కష్టాలు కూడా స్వల్పకాలంలోనే గురువుల యొక్క అనుగ్రహంతో గురు మార్గంలో ఉంటే అది ఉపయోగం.
హ్మ్. అవును.
అందుకని 2000 సంవత్సరంలో మా గురువుగారికి శ్రీ విద్య ప్రకారంగా వెళ్ళినప్పుడు క్రియాయోగ పద్ధతిలో ఇదే ధ్యానం, ఏ వివేకానంద స్వామి సూచించిన ధ్యాన యోగ పద్ధతిని మా గురుముఖత ఆయన ద్వారా శ్రీ విద్యాపరమైన క్రియాయోగాన్ని తీసుకొని ఆచరిస్తే 2000 సంవత్సరంలో జనవరి 12వ తారీఖు నుంచి 12, 13, 14 సామాన్యంగా మనకి సంక్రాంతి వస్తూ ఉంటాయి.
హ్మ్. ఆ! అవునండి.
ఆ సంవత్సరంలో కూడా అలా వచ్చింది, 12, 13, 14.
ఆ! ఆహా!
కానీ ఆయన గుర్తుండేలాగా వివేకానంద స్వామి యొక్క సహకారంతో నాకు కూడా జరిగింది.
ఆ!
అంటే జ్యోతి దర్శన భాగ్యం కలిగింది 3 రోజుల పాటు.
ఓహ్!
అందుకని నేను ఇప్పుడు కొద్దిగా శరీరం సహకరించకపోయినా కూడా తప్పనిసరిగా ఆయన ప్రేరణ కలిగించి నువ్వు నా గురించి చెప్పాలి ఈ విషయాల్ని. అందుకని ఆయన గుర్తుగా స్తోత్ర విజ్ఞానం అనేటువంటి పుస్తకాన్ని కూడా ఈ కొత్త సంవత్సరంలో మరోసారి రాశాను. ఇది 15వ తారీఖు నుంచి అందరికీ అందుబాటులో ఉంటుంది.
అంతా వివేకానంద స్వామి గారి గురించేనా అందులో?
చూపిద్దాం స్తోత్రం అంటే అందులో ప్రధానమైన అంశాలన్నీ సంధ్యావందనం గురించి. మొట్టమొదట ప్రతి మానవుడు ఆయన చెప్పిన సూత్రాలని మనం ఇందులో స్తోత్ర విజ్ఞానంగా నేను పొందుపరిచా.
అంటే ఆయన చెప్పిన ఆధ్యాత్మిక విషయాల గురించి.
ఆయన మెయిన్లీ మనం 164 సంవత్సరాలు అయింది, మరి ఆయన 32 సంవత్సరాలే జీవించారు.
అవును.
కానీ ఈ చైతన్యం తర్వాత ఇంకొక జన్మ తీసుకుందా అనే దగ్గర చాలా ప్రత్యక్షంగా ఆయన అమెరికాలో ఒక మాట ఇచ్చారు సాధకులకి. ఆయన ఉన్నప్పుడే ప్రశ్నిస్తే, ఏమండి మాకు మీరు ఆత్మ ప్రబోధాన్ని ఈ రకంగా మాకు ధ్యానం యోగం కూడా నేర్పిస్తారా అని అడిగారు. అయితే ఈ జన్మలో కాదు, నేను వచ్చిన పని ఇది కాదు, ఇప్పుడు నేను ఇది మత సంబంధమైనటువంటి వాటన్నిటినీ ఒక సమానంగా చూసేటువంటి బాధ్యతలో నేను వచ్చాను.
ఇప్పుడు
కానీ ఈ యోగము ధ్యానం అనేటువంటిది నీకు త్వరలోనే ఇంకొకళ్ళ ద్వారా సంక్రమిస్తుంది మీకు అన్నాడు.
ఇంకొకళ్ళ ద్వారా.
ఖచ్చితంగా ఆయనే పరమహంస యోగానంద. మనం గుర్తుపట్టలేదండి, మహానుభావులు అనేక జన్మలు తీసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ చైతన్యం వీళ్ళల్లో ప్రవేశిస్తోంది, మనం గుర్తుపట్టాలి. అందుకని ఇది ప్రామాణికంగా ఆయన మళ్ళీ 1922 నుంచి 50 ప్రాంతం వరకు, 52 వరకు 32 సంవత్సరాలు, 1920 నుంచి 52 వరకు అమెరికాలోనే యోగదా సత్సంగ్ ఏర్పాటు చేసి ఈ క్రియాయోగాన్ని విశ్వవ్యాప్తం చేశారు పరమహంస యోగానంద.
ఓకే.
అందుకని ఆయన ఎవరో కాదు, స్వామి వివేకానందనే గత జన్మలో. ఆయన అంత స్పష్టంగా చెప్పారు. ఆయన అక్కడ 32 సంవత్సరాలు జీవించాడు.
అవును.
ఈయన జీవితం ఎక్కువే ఉంది. అందులో ఈయన అమెరికాలో 32 సంవత్సరాలు ఖచ్చితంగా అదే కోయిన్సైడ్ అయ్యేలాగా జీవించి మార్గదర్శనం చేశారు వాళ్ళు. ఆ తర్వాత ఆయన అరవిందో ఘోష్కి 1908-9 ప్రాంతంలో అలీపూర్ జైల్లో శ్రీకృష్ణ పరమాత్మ దర్శన భాగ్యం కలిగిన తర్వాత అరవిందో ఘోష్కి వివేకానంద స్వామి దర్శనమిచ్చాడు. కొన్ని రోజుల పాటు ఇచ్చి అతిమానస స్థితి అని సూపర్ మైండ్ ఉంటుంది మనకి. మన మైండ్ లెవెల్స్ ఉన్నాయి 4 రకాలుగా: higher mind, illumine mind, intuitive mind, over mind, super mind.
అన్నిటికన్నా అత్యున్నతమైనటువంటిది అతిమానస స్థితి అంటారు దాన్ని.
హుహుహు.
దీనిలో ఎలా ప్రవేశించాలి అన్నది జైల్లో కూర్చున్న వ్యక్తికి ఆయన రోజు దర్శనమిచ్చి ఈ ధ్యాన యోగ రహస్యాలు చెప్పాడు ఆయన.
ఆ! హ్మ్. హుహుహు.
తద్వారా ఆయన సావిత్రి అనే అద్భుతమైన గ్రంథాన్ని రాశాడు లోకానికి.
ఆ!
మీకు దేనికైనా పనికొస్తుంది. ఏ కష్టం వచ్చినా భగవద్గీతలాగా సావిత్రి గ్రంథాన్ని మీకు కనుక చదివితే ఈ రోజున సైంటిస్టులు కూడా ఆ సావిత్రి గ్రంథం ద్వారానే వాళ్ళకి కావాల్సిన డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటున్నారు.
హ్మ్. హుహుహుహు. అంటే అసలు ఏమేమి ఉంటాయి ఆ గ్రంథంలో? దేనికి సంబంధించినవి ఎక్కువగా ఉంటాయని?
అంటే అది మామూలుగా ఒక పోయట్రీ లాగా రాశారు ఆయన.
పోయెట్రీ లాగా. ఆ! ఓకే.
అంటే సత్య దాంట్లో మన మహాభారతంలోని కథనే తీసుకొని రాశారు.
హుహు.
కానీ సావిత్రి అంటే గాయత్రినే సావిత్రి.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మనకి సంధ్యావందనంలో గాయత్రి ప్రధానం కదా, అందుకని దీన్ని సావిత్రిగా అందులో గాయత్రి మంత్రం కూడా ఇస్తారు ఇంగ్లీష్లో ఆయనకి.
హ్మ్. ఆ!
ఇందులో ఏంటంటే మనకి ఈ మానవాళికి కావాల్సినటువంటి ఈ సృష్టి రహస్యాల్ని, సర్వరహస్యాల్ని, వేద రహస్యం అంతా కూడా వేదంలో ఏముందో ఆ వేదమే సావిత్రి.
హ్మ్. ఓకే. ఓకే.
ఈనాటి యుగంలో ఆ వేదమే సావిత్రి.
హ్మ్.
అందులో మీకు లేనిది అంటూ ఏముండదు.
హ్మ్.
కానీ మనం దాన్ని తీసుకోవాల్సింది మన మానసిక స్థితుల్లో మార్పు కోసం దాన్ని చదవచ్చు. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం ఒక సమస్య తీరాలి అని అంటే శారీరక సమస్య కానీ, మానసిక సమస్య కానీ, ఆధ్యాత్మిక సమస్య కానీ తీరాలంటే అందరూ డాక్టర్లు కూడా ఏం చెప్తున్నారు, మందులతోటి అవ్వటం లేదు సంపూర్ణమైనటువంటిది పరిష్కారం.
హ్మ్. ఆ! హ్మ్.
అదే దాన్ని కనపడినప్పుడు ఏమంటున్నారు, లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకోవాలి,
హ్మ్.
జీవన విధానంలో మార్పు రావాలి. ఎలా వస్తుంది? సావిత్రి చదివితే వస్తుంది,
చదివితేనే వస్తుంది.
చదివితే వస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను 40 రోజులు దీక్ష చేశా ప్రాక్టికల్గా.
హ్మ్.
ఏంటి దానివల్ల, అది ఏ పద్ధతి అనేది వదిలేయండి, ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు దీక్షలు వహించవచ్చు.
హ్మ్. ఆ!
కానీ నేను ప్రాక్టికల్గా అనుభవించింది ఏంటి, అందులో
హ్మ్.
ఈ మనస్సు అనేక విభాగాలుగా మన ఈ ఆలోచన విధానాన్ని ఊహించడమే ఎక్కువ.
హ్మ్.
అసలు జరిగేది ఒక పద్ధతి అయితే దాన్ని ఊహించి మనం స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ అంతా దానివల్లనే వస్తుంది. రోగం కూడా అంతే, దేహానికి ఉన్నటువంటి సమస్య చాలా చిన్నది, దాన్ని న్యాచురల్గా పరిష్కరించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
న్యాచురోపతి ద్వారా కానీ ఆయుర్వేద విధానం ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు తత్కాలంలో.
హ్మ్.
కానీ ఇది దీర్ఘకాలం ఉంటుంది.
హ్మ్.
ఏంటి రీజన్ అంటే మానసికమైనదే.
ఆ!
అందుకని మనం మనస్సుని కనుక మనం సరిచేస్తే మీ సమస్యలు లేవు.
ఓకే.
అది ఎలా జరుగుతుందంటే ఈ పాంచభౌతిక ఈ 5 భూతాలు మనం ఒక పద్ధతిలో కనుక దీక్ష వహించి మనం ఆచరిస్తూ పోతే రోజు కొన్ని గంటల పాటు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకి ఈ మనస్సుల యొక్క ఆలోచనలన్నీ స్థిమితపడతాయి. ఎప్పుడైతే మనస్సు శూన్యం అవుతుంది, మనోశూన్యం అన్నారు. అందుకే అమావాస్యని మౌని అమావాస్య అని కానీ అలాంటి పేర్లు ఎందుకు పెట్టారంటే, అమావాస్య కూడా దేనికి సహకరిస్తుంది? మనస్సు లేని స్థితి అమావాస్య. ఎందుకంటే చంద్రుడి ద్వారా మనస్సు, వెలుగు ద్వారా మనస్సు, చంద్ర కళల ద్వారా 5 15 కళలు 15 రోజులుగా మనకి తిథులుగా వస్తున్నాయి.
అవును. అవును.
అందుకని ఈ తిథులు, ఈ చంద్రుడి యొక్క ప్రభావం లేని రోజు ఏది? అమావాస్య. అంటే మన మనస్సు అప్పుడు నిశ్చలంగా ఉండగలుగుతుంది మనం ప్రయత్నం చేస్తే. మనం ప్రయత్నం చేయకపోతే జరగదు.
ఓకే. ఉండదు.
అదే ఈ విధంగా నాకు కూడా ఆయన ప్రేరణ కలిగించారు. ఇలా పరమహంస యోగానంద ఒక జన్మ, అరవింద్ ఘోష్ ద్వారా ఆయన లోకానికి ఈ వేద సారాంశాన్ని మొత్తాన్ని సావిత్రి గ్రంథం ద్వారా 24,000 పేజీలది. అందుకని ఏ గాయత్రి 24 అక్షరాలుందో 24,000 పేజీలతో అద్భుతమైన సావిత్రి గ్రంథాన్ని వివేకానంద స్వామి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రేరణతో అరవిందో ఘోష్ రాశారు. ఏ స్వాతంత్రం కోసం, ఏ దేశభక్తిలో మొట్టమొదటి వ్యక్తి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల్లో అరవిందో ఘోష్ ఈ గాంధీ కన్నా ముందువాడు ఈ స్వాతంత్ర పోరాటం. అందుకని ఆయనకి దర్శనం ఇచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, నీకేం కోరికుంది అన్నాడు. ఈ స్వాతంత్రం కావాలి, ఆ పని నేను చేసి పెడతా, నువ్వు నా పని చేయాలి అన్నాడు భగవంతుడు. అందుకని మనం ఎప్పుడైనా దీక్ష వహించినప్పుడు మహానుభావులు, ఋషులు, గురువుల యొక్క వాళ్ళ ఆశయాన్ని మనం కనుక ఉడతాభక్తిగా మన మనస్సు అంగీకరిస్తే మన సమస్యలన్నీ వాళ్ళ ద్వారా నెరవేరుతాయి. అది దేవతలు అనుకోండి, గురువులు అనుకోండి, ఏమన్నా అనుకోండి. అందుకని దీక్షలో ఈ పరివర్తన వస్తుంది మనస్సుకి. దీని ద్వారా మనకి సమస్య సమాధానం వస్తుంది.
అవును.
మామూలుగా మనం గనక ఒక నెల రోజులు ప్రయత్నం చేస్తే సంవత్సరాల తరబడి సమస్యలు అలాగే ఉంటున్నాయి, కానీ వాటి పరిష్కారం దొరకదు. కానీ మీరు సవ్యమైన మార్గంలో కనుక ఒక 40 రోజులు దీక్ష వహిస్తే మీరు ఏదన్నా చదవండి. అప్పుడు మహానుభావుల యొక్క జీవిత చరిత్ర చదవండి, స్వామి వివేకానంద జీవిత చరిత్ర చదవండి, రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర చదవండి, అరవిందో ఘోష్ జీవిత చరిత్ర చదవండి. ఈ రకంగా ఆయన ప్రేరణతో మన యువత ఈ రోజున ఏదైతే మనోదౌర్బల్యంతో ఈ ఆత్మహత్యలు చేసుకుంటున్నారో ఈ పరిస్థితి రాదు.
మనం చదువులో ఫెయిల్ అయినా మనం ఆత్మహత్య చేసుకోక్కర్లే. మనం కావలసిన కోరిక నెరవేరకపోయినా మనం అంత ఆత్మధైర్యం వస్తుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది వివేకానంద స్వామి యొక్క ప్రేరణతో. అదే నా వరకు నా వంతుగా నా గురువుల యొక్క వాళ్ళ కృతజ్ఞతా భావనగా స్తోత్ర విజ్ఞానం అనేటువంటి పేరుతో, అంటే సూర్యుని యొక్క 7 కిరణాలే 7 రంగులు, 7 రకాలైన ప్రేరణ కలిగిస్తాయి. వాటిని ఉదాహరణగా ఒక 7 స్తోత్రాల పేర్లతో నేను ఈ స్తోత్ర విజ్ఞానాన్ని రాశా. అందులో మనకి ఉదాహరణగా అన్నిటికన్నా ఏ స్తోత్రం గొప్పదండి అంటే ఆదిత్య హృదయం. దీనివలన ఏమవుతుంది అంటే ఒక సంఘటితం, ఒక వ్యవస్థ ఏర్పడాలి అనేటువంటి భావన మీకు ఆదిత్య హృదయం ద్వారా వస్తుంది. అలాగే ప్రేమతత్వం, ప్రేమ ప్రజ్ఞ మనలో పెరగాలి అంటే లలితా సహస్రనామం ఒక కిరణం. అలా ఈ సూర్యుని యొక్క 7 కిరణాలు మనకే ఉపయోగపడతాయి. ఒకటి విజ్ఞానాన్ని అందిస్తుంది, ఒకటి వ్యవస్థను అందిస్తుంది, ప్రేమను అందిస్తుంది, సంతులనాన్ని అందిస్తుంది, సమత్వాన్ని కలుగజేస్తుంది. ఇలా 7 రకాలైనటువంటి కిరణాలు ఈ లోకంలో ప్రసరింపబడతాయి. వీటినే ఋషులు మహానుభావులు అంతా స్తోత్రాలుగా మనకు అందించారు. వాటికి ఉదాహరణగా సింపుల్గా ఒక 80 పేజీల పుస్తకంలోనే నేను ఈ విషయాలన్నీ కూడా రాసి ధ్యానానికి, యోగానికి, సమాజానికి, మెయిన్లీ యువతకి ప్రేరణ కలిగించడానికి, వాళ్ళకి ప్రతివాడికి సంధ్యావందనం యొక్క అసలు అర్థాన్ని తెలియజేయడానికి ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది.
ఆ పుస్తకం 15 నుంచి అందుబాటులో ఉంటుందన్నారు.
15 సంక్రాంతి సందర్భంగా విడుదల చేస్తున్నాం.
ఓకే,
సంక్రాంతి నుంచి అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వెబ్సైట్లోకి వెళ్తే మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి.
ధన్యవాదాలు.